హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు తయారు చేస్తున్నానండి కిరిమిల్. మా అబ్బాయి జున్ను కావాలంటున్నాడండి. ఇది సేమ్ జున్నులాగానే ఉంటుందండి. ఇంకంతకని కిరిమిల్ తయారు చేస్తున్నానండి. ఎలా తయారు చేయాలో ఏమేం కావాలో చూద్దామండి. లోపల ప్యాకెట్ ఇలా ఉంటుందండి, కిరిమిల్ ప్యాకెట్. ఒక్క కప్పు కిరిమిల్కి ఒక్క కప్పులో సగం సగం వేసుకోవచ్చు, లేకపోతే కప్పు ముప్పావు కప్పు వేసుకోవచ్చు అండి పంచదార. 2 కప్పులు పాలపొడి, లీటర్ వాటర్ అన్నాను కదండి, ఇవి 2 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. మీకు లీటర్ కొలత ఏముంటుంది, లీటర్ కొలత తీసుకొచ్చాను. 2 గ్లాసులు వాటర్ గిన్నెలోకి వేసుకున్నాను. పాలు ఉన్నాయనుకోండి చిక్కటి పాలు, అవి తీసుకుంటే లీటర్ పాలు తీసుకొచ్చండి. అవి మరగబెట్టేసుకుని పొడి అందులో కలిపేసుకోవచ్చు, కొంచెం పంచదార వేసుకుని. అదే పాలు చిక్కగా లేవనుకోండి, పాల పొడి తెచ్చుకుని 1 లీటర్ నీళ్ళు వేసుకుని అందులో ఏ గిన్నెతో అయితే వేస్తున్నామో ఆ పొడి సేమ్ అదే గిన్నెతో 2 గిన్నెలు పాల పొడి వేసుకోవాలండి. అదిగోండి వాటర్ వేసుకుని ఆ గిన్నెలు 2 గిన్నెలు పాల పొడి వేసుకున్నానండి. ఇలా పాల పొడి మిక్స్ అయ్యే వరకు కొంచెం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేది లేకపోతే స్పూన్ ఎట్టయినా సరే ఇలా కలిపేసుకోవచ్చండి. ఇలా కలుపుకుని అందులోనే పంచదార వేసేసుకోవాలండి. పంచదార వేసేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇది గ్యాస్ మీద పెడదామండి. ఒక్క పొంగు వచ్చేంత వరకు మరగబెట్టుకుందామండి. పాలు కలుపుతూ మరగబెట్టుకోవాలండి. పైన ఇలా తొరక కడుతుంది కదండి, అది కట్టకూడదు. అందుకని ఏదన్నా స్పూన్ ఇచ్చుకుని ఇలా అంట కొంచెం మరిగి ఆ పంచదార కరిగేంత వరకు కొంచెం కలుపుకుంటూ చేసుకోవాలండి. చేసుకుని మరిగిన తర్వాత అప్పుడు ఆ పొడి ఇందులో కలుపుకుందామండి. అది మరిగేటప్పటికి ఈ క్రీము లోపల ఆ పెట్టి లోపల ఇంకో క్రీమ్ ఉంటుందండి. ఆ క్రీము దీనిలో వేసి ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో వేసుకునండి. ఇలా గిన్నె అంతటికి ప్రెస్ చేసుకోవాలండి. ఇలాగ పంచదార క్రీమ్ అండి ఇది. లోపల ప్యాకింగ్లోనే ఒకటి క్రీమ్ ఉంటుంది, ఒకటేమో ఈ క్రీమ్ ఉంటుందండి. బాగుంటుందండి క్రీమ్ గడ్డ అయ్యాక. ఇలా ప్రెస్ చేసేసుకుని ఇది పక్కన పెట్టుకుందాం. ఒకటేమో క్రీమ్ వేయకోకుండా వేద్దాం, ఒకటేమో క్రీమ్ వేసేద్దామండి. అదిగోండి ఒకసారి చూద్దాం. మరిగిపోయి పంచదార కరిగిపోయింది, పాలు మరిగిపోయినాయండి. ఇందులోనే పొడి వేసేద్దాం, కిరిమిల్ పొడి.
గ్యాస్ ఆఫ్ చేసేద్దామండి. కిరమిల్ పొడి వేసేసి మళ్ళీ ఒకసారి తిప్పుదాం. ఇలాగ ఇలా ఒక 5 మినిట్స్ తిప్పుకుంటే అండి పొడి ఉండలు కట్టుకోకుండా కరుగుతుంది అన్నమాట. తిరిగిందండి. అది చల్లారిన తర్వాత ఇప్పుడు బౌల్స్కి అది రాసుకున్నాం కదండి క్రీము, అవి అందులో వేసేసుకుని ఫ్రిడ్జ్లో పెడదామండి. ఫ్రిడ్జ్లో పెట్టి 2 అవర్స్ ఉంచితే గడ్డ అవుతుంది, జున్నులాగా ఉంటుంది అన్నమాట అండి. చూద్దరు కానీ చల్లారిపోయిందండి. ఒకసారి ఇది మళ్ళీ ఇలా ఇలా కలిపేసుకుని అందులో వేసేసుకుందాం. చల్లారిపోయిందండి. ఇదేమో క్రీమ్ ఏమీ లేకపోకుండా రెండు చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది. ఓకే అండి. పైన కూడా మళ్ళీ ఇలా క్రీమ్ వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది, తీయగా చాలా బాగుంటుంది. ఇది మా అత్తయ్య తీసుకొచ్చారండి క్రిమినల్ ప్యాకెట్స్. ఏ షాప్లోనైనా దొరుకుతాయండి, తీసుకొచ్చి కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేద్దామండి ఒక 2 అవర్స్. అదిగోండి 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి డీప్లో పెట్టకూడదండి, కింద దాంట్లో మాత్రమే పెట్టాలి, డీప్లో మాత్రం అసలు పెట్టకూడదు. డీప్లో పెట్టడం వల్ల గడ్డ అయిపోతుందండి, బాగోదు. ఇదేమో సూప్ వేయలేదండి, ఇదేమో వేసింది. అది వేరే దాంట్లోకి తీసి చూపిస్తాను ఉండండి. క్రీమ్ వేసిన కిరిమిల్, క్రీమ్ వేయలేని కిరిమిల్ బాగుందండి, చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.